అరటికాయ పచ్చడికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే అరటికాయల్ని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది. అయితే మనం ఇది ఉడికేలోపు మనం దీనికి కావాల్సిన పోపుల్ని వేపుకుందాము. దీనికి నేను ఏమేమి తీసుకుంటున్నానంటే శనగపప్పు, పచ్చిమిర్చి, కొంచెం నువ్వులు తీసుకుంటున్నాను, కొంచెం పల్లీలు. అవి బాగా వేపేసిన తర్వాత మనం మిక్సీ కొడతాము. అయితే ఒకవేళ రోల్ ఉంటే రోల్లో మనం నూరుకుంటే బాగుంటుంది, రోల్ లేకపోతే ఇంకా మిక్సీలో వేసుకోవడమే. అయితే వీటిని ముందు మనము ఉడకపెట్టుకోవాలి. ఇందులో సాల్ట్ వేస్తే ఇది ఫాస్ట్గా ఉడుకుతుంది. ఫస్ట్ మనం దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడకపెడదాము. ఇది ఉడికాక మనం ఇవతల దీనికి కావాల్సినవి వేపుకుందాం. అవి కూడా సిమ్లో వేపుకోవాలి. నేను అరటికాయ ఉడకపెట్టుకుంటున్నాను. ఈ ఉడికేలోపు మనం దీనికి కావాల్సినవి సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా నేను పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, శనగపప్పు, చింతపండు కొంచెం తీసుకున్నాను. నాకు పచ్చిమిర్చి చాలా ఘాటు ఉన్నాయి కాబట్టి నేను 5 తీసుకున్నాను. ఒకవేళ ఘాటు లేవు అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇది చాలా ఘాటు ఉన్నాయి చిన్న పచ్చిమిర్చి కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. ఇలా కళాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటి వేసుకొని సిమ్లో వేపుకోవాలి. ఇలా వేపుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని వేపుకోవాలి. నువ్వులు అయితే అన్నీ వేగాక లాస్ట్లో వేయాలి, ఎందుకంటే నువ్వులు ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి మనం ఫస్టే వేస్తే నువ్వులు మాడిపోతాయి. అన్నీ బాగా వేగిపోయాయి అనేసి లాస్ట్లో మనం నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం చింతపండు కూడా తీసుకుంటాం, అది కూడా అందులోనే వేసేసుకుంటాము. పల్లీలు కూడా అలానే ఇందులో వేసుకొని వేపుకుంటాము. తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మనం మిక్సీ కొట్టుకోవాలి. మనం ఇలా చూసుకోవాలి వేగాయో లేవో. వేగాక మనం ఆపేసి చల్లారి పెట్టి ఇంకా అప్పుడు మిక్సీ కొట్టేయడమే. మనం ఇది ఉడికిందో లేదో ఇలాగ స్పూన్ పెట్టి చెక్ చేసుకుందో లేదో మనం ఇలాగ స్పూన్స్ పెట్టి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఒకవేళ ఉడికిపోయింది అనుకుంటే మనం ఇంకా ఆపేయవచ్చు. ఆ స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా పొడి చేసి మనం చూసామంటే అది మెత్తగా అయిపోయింది అనిపిస్తే ఇంకా ఆపేయడమే. ఇలా ఇది వేరే బౌల్లోకి తీసుకొని ఇలా తొక్క తీసేసి, ఇలా తొక్క తీసేసిన తర్వాత అది చల్లారాక ఇంకా మిక్సీ దాన్ని ఆల్రెడీ మనం వేపుకున్నాం కదా, దాంతో కలిపి దీన్ని కూడా వేసి సరిపోయిన సాల్ట్ వేసి కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ కొట్టాలి. ఉడకపెట్టిన తర్వాత తొక్కలు ఈ అరటికాయ ఇలాగా విడిపోతాయి, చాలా బాగా వచ్చేస్తాయి తొక్కలు కూడా. జార్లో వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మనం మిక్సీ కొట్టుకోవాలి. తీసుకున్నవి అన్నీ మిక్సీ కొట్టాక తర్వాత దీంట్లో అరటికాయ వేసేయాలి.
దీన్ని కూడా మరలా మనం ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ కొట్టుకుందాము. కొట్టుకున్న తర్వాత ఇది ఇలా ఉంటుంది. అయితే టేస్ట్ చూసాను, చాలా బాగుంది, ఘాటు కూడా సరిపోయింది. ఇంక ఇందులో మనం పోపు వేస్తే అరటికాయ పచ్చడి రెడీ అయినట్లే. పోపు వేసేసాను. పచ్చడి రెడీ అయినప్పుడు మనం ప్రతి పచ్చడికి ఎలా పోపు వేస్తాం అలానే దీన్ని కూడా వేసుకోవడమే.
ఈరోజు అరటికాయ పచ్చడి చేశాను. అయితే ఇది నేను ఇప్పుడు టేస్ట్ చూస్తాను. దీని ఫుల్ రెసిపీ కూడా లాంగ్ వీడియోలో పెడతాను. ఒకవేళ మీకు లాంగ్ వీడియో కావాలి అంటే నేను లింక్ ఇస్తాను, అక్కడ చూసుకోండి. చాలా బాగుంది. మీకు ఈ రెసిపీ ఎలా చేసానో మీకు కావాలంటే లాంగ్ వీడియోలో పెడతాను.